నగర సుందరీకరణ హరితహారంలో భాగంగా నాలాల వద్ద దుర్వాసన రాకుండా జీహెచ్ఎంసీ లక్షలాది మొక్కలు ఏర్పాటు చేసింది ఫ్లైఓవర్ల కింద ఇతర బహిరంగ ప్రదేశాల్లో మూసీ నది పరివాహక ప్రాంతంలో దుర్వాసన రాకుండా నగర సుందరీకరణ గాలిని శుభ్రపరిచేందుకు నిలువుగా మొక్కలు పెంచుతున్నారు సుమారు పది నుంచి పదిహేను ఫీట్ల వరకు వీటిని పెంచుతున్నారు ఇవి చూపరులకు ఆహ్లాదంతో పాటు ఫుట్పాత్ల దగ్గర వ్యాపారాలు చేసుకునే వారికి సైతం ఆసరాగా నిలుస్తున్నాయి చదరు స్థలాన్ని వాడకుండానే మొక్కల్ని పెంచే ఈ గార్డెన్స్ నగరంలో చాలా ప్రాంతాల్లో మనకు కనువిందు చేస్తున్నాయి సాధారణంగా నగరాల్లో ప్రధాన కూడళ్లలో పార్కుల్లో పూలు ఇతర మొక్కలను నేలపై పెంచుతాం వాటికి నీరందిస్తున్న క్రమంలో అవి వికసిస్తాయి నేలపై కాకుండా నిలుపుగా మొక్కలు పెంచడాన్ని గార్డెన్ అంటారు ఈ విధానంలో చాలా రకాల పూల మొక్కలను జీహెచ్ఎంసీ పెంచుతోంది రెండు వేల పదిహేడులో నగర సుందరీకరణలో భాగంగా జీహెచ్ఎంసీ దీన్ని ప్రారంభించింది ప్రధాన ప్రాంతాల్లోని కూడలతో పాటు పలు ఫ్లైఓవర్ల మీద వర్టికల్ గార్డెన్స్ ను ఏర్పాటు చేసింది మెటల్ ప్యానెళ్లకు అమర్చబడిన నిలువు ప్లాట్ఫారంలో మొక్కలు పెంచుతారు ఇది బాటసారులకు ఆహ్లాదంతో పాటు నగర అదనపు అందాన్ని ఇస్తోంది కూడలి వద్ద వందల మొక్కలు నాటుతుంటారు వీటి సంరక్షణను జీహెచ్ఎంసీ సిబ్బంది చూసుకుంటుంది సీజన్ తో సంబంధం లేకుండా ఎప్పటికప్పుడు నీళ్లు పోయటం మధ్యలో ఏవైనా మొక్కలు ఎండిపోతే మళ్లీ కొత్తవి పెడుతుంటారు వర్టికల్ గార్డెన్స్ వల్ల చూడటానికి చాలా ఆహ్లాదంగా అనిపిస్తుందని దుర్వాసన రాకుండా కూడా ఉంటుందని స్థానిక ప్రజలు అంటున్నారు ఈ చెట్లు పెట్టడం వల్ల చాలా చల్లదనం ఉంటుంది మంచి అక్కడ నుంచి మురుగు వాసన రాకట్టు ఉంటుంది ఇక్కడ వ్యాపారాలు చేసుకునే కొంచెం వాతావరణం కూడా చల్లగా ఉంటుంది ఆ చెట్ల వల్ల కొంచెం లొకేషన్ గిట్లా మంచిగా ఉంటుంది మంచి లొకేషన్ ఇట్లా చాలా బెటర్ ఉంది మేడం వ్యాపారం చేసుకుంటానికి ఫుట్పాత్ పై ఎండల మెయిన్ ప్రతిరోజు వాటర్ వస్తుంది వాటర్ తోటి మళ్ళీ కొంచెం కూలింగ్ ఇలా ఉంటుంది మేడం వ్యాపారం చేసుకుంటే కొంచెం వసతి కల్పిస్తున్న ఫుట్పాత్ వల్ల ప్రజలకు కొంచెం సౌకర్యం పేద వాళ్ళకి కార్బన్ డైఆక్సైడ్ పీడ్చుకొని ఆక్సిజన్ ఇస్తడానికి మంచిగా ఉంటుంది వెనక వరకు స్మెల్ రాకుండా ఉంచుతుంది చూడడానికి అందంగా ఉంది పార్క్ లెక్క చూస్తానికి బాగుంది ఈ చెట్లు ఉండడం వల్ల కొంచెం దుర్వాసన అనేది తక్కువైంది ఉత్పత్తి నమ్ముకోవడానికి కూడా మంచిగా ఉంది నగరాలలో ఇట్లా ఉండడం చాలా మంచిది మేడం బిజినెస్ చేసుకోవడానికి మంచిగా ఉంది అందులో దుర్వాసన రాకుండా కూడా మంచిగా ఉంది ఏం బయట కూడా కనపడకుండా మంచిగా ఉంది నీట్గా కనపడుతుంది మంచిగా ఉంటుంది వ్యాపారాలు కూడా చేసుకోవచ్చు ఇక్కడ పెట్టడానికి అయితే మంచిగా ఉంటుంది అన్ని చోట్ల ఇక్కడ కాకుండా వేరే చోట్ల పెట్టినా కూడా మంచిగా ఉంటుంది మేడం ఇల్లీ పోస్తుంటారు మేడం వాటర్ ఈరోజు త్రీ టైమ్స్ పోసారు నగరాన్ని పచ్చగా చేసేందుకు హైదరాబాద్ లోని చాలా ప్రాంతాల్లో వర్టికల్ గార్డెన్స్ ను ఏర్పాటు చేశారు వీటిని మరికొన్ని చోట్ల పెడితే బాగుంటుందని ప్రజలు అంటున్నారు